ఈ సమయంలో రెండవ మాటను మనము ధ్యానము చేయటానికి మన మధ్యలో సోదరు ఆదాం కవి ఉన్నాడు. వారు వచ్చి ఈ రెండవ మాటను వారు ధ్యానం చేయాలని ప్రభువు పేరట ఆహ్వానిస్తూ ఉన్నాం.
Hallelujah, praise the Lord, hallelujah. దేవుని నామానికి స్తోత్రం. చేరు వచ్చిన మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చినట్టు ఈ అవకాశాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ మధ్యాహ్న సాలుగా కమని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరికి లేని ధన్యతను భాగ్యాన్ని నాకు మాకు దయచేసి సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధిలో నిలబడి ఈ విధంగా కొన్ని మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు నాయన. మీరే నా నోటి బోరుగా ఉండి వాడుకొని దీవించి ఆశీర్వదించి బలపరచమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొంచెం మీరు యాక్టివ్గా ఉంటే నాకు కొంచెం మాటలు గట్టిగా వస్తాయి. Hallelujah, praise the Lord, hallelujah, hallelujah. మూలవాక్యం చదువుకుందాం. నాకు ఇచ్చినటువంటి మాట యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన రెండవ మాటను మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానెను. ఆమేన్. దేవుడు ఏం చెప్పాడంటే, ఆ సిలువలో ఉన్నటువంటి దొంగను చూసి ఈ మాట అన్నాడు. ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అని చెప్పాడు. అంటే ఆ రోజే దేవునితో పాటు ఆ దొంగ కూడా పరదేశిలోకి వెళ్తున్నాడని ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మాట ఎలా చెప్తున్నాడంట? సాదాసీదాగా నార్మల్గా చెప్పట్లా, నిశ్చయంగా చెప్తున్నాడు. అంటే గ్యారంటీ ఇస్తున్నాడు అక్కడ. దేవుడు ఏం చేస్తున్నాడు ఆ యొక్క దొంగకి ఏం చెప్తున్నాడంటే, నిశ్చయంగా అంటే ఖచ్చితంగా నువ్వు నాతో పాటు పరదేశంలోకి ఈరోజు వస్తావు అని చెప్తున్నాడు. ఓకే, ఈ మూలవాక్యాన్ని 2 నిమిషాలు మనం పక్కన పెడితే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనం ఇందాక మనం చదువుకున్నట్లుగా అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనంలో 3వ లైన్ నుంచి చదువుదాం. అతిక్రమం ఏలయనగా 3వ లైన్ నుంచి చదువుదాం. అతిక్రమం చేయు వారిలో ఎంచబడిన వాడాయను అనేకుల పాపములను భరించుచు మరోసారి, తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. అంటే ఇప్పుడు సాధారణంగా ఈ సిలువ ఎవరికి వేస్తారంటే కేవలం యేసుక్రీస్తు వారికి మాత్రమే వేయలేదు. యేసుక్రీస్తు వారికి ముందు ఆ రోమా ప్రభుత్వంలో అక్కడ సిలువ శిక్ష అనేది ఉంది, యేసు ప్రభు తర్వాత కూడా ఉంది. కానీ కేవలం మనం యేసు ప్రభు గారిని మాత్రమే మనం గుర్తు చేసుకొని సిలువలో మన కొరకు బలి అయ్యి మన పాపముల కొరకు చనిపోయాడు అనే విషయాన్ని ప్రత్యేకంగా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచాడు కాబట్టి ఆ సిలువకు మనకి విలువ వచ్చిందనమాట. అక్కడ సిలువ వేయబడిన వారిలో యేసు ప్రభు మాత్రమే లేరు, కానీ ఆయనతో పాటు ఇంకో ఇద్దరు బందిపోటు దొంగలు ఉన్నారు. బందిపోటు దొంగలు అంటే చాలా క్రూరమైన వారు. వాళ్ళు దారి కాచి రోడ్డు మీద వచ్చే వాళ్ళు ఎవరినైనా సరే, ముసలి వాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అని వాళ్ళకి దయాదాక్షిణ్యాలు ఉండవు. అటువంటి క్రూరమైనటువంటి వ్యక్తులు అన్నమాట. వాళ్ళతో పాటు యేసయ్యను కూడా శిక్షించడానికి ఆ సిలువకు 3 సిలువలు ఏర్పాటు చేసి ఇద్దరు దొంగలతో పాటు యేసయ్యను కూడా సిలువ వేశారు. ఇప్పుడు మొదటిగా ఈ ఇద్దరు దొంగలు ఏం చేశారంటే దేవుణ్ణి ఇద్దరు దూషించారు. చాలామంది మరి అనుకుంటారు ఒకళ్ళు మంచి వాళ్ళు ఒకళ్ళు చెడ్డవారు అని అనుకోవచ్చు, కానీ ఇద్దరు చెడ్డవాళ్ళే. మంచి వాళ్ళు అయితే వాళ్ళని బందిపోటు దొంగలుగా చిత్రీకరించి నేరాపరం చేసి వాళ్ళని సిలువకి ఎక్కించరు కదా. మరి ఆ యొక్క ఇద్దరి దొంగలు ఏం చేశారంటే బందిపోటు దొంగలు కాబట్టి వాళ్ళు చేసిన నేరాన్ని బట్టి శిక్ష అనుభవించడానికి సిలువలో వేలాడారు. వారితో పాటు యేసు ప్రభువుని కూడా వేలాడదీశారనమాట. వారిద్దరు ఏం చేశారంటే యేసయ్యని దూషించారు. మీకు రిఫరెన్స్ చూపిస్తాను. మార్కు సువార్త 15వ అధ్యాయము 32వ వచనంలో ఈ విధంగా రాయబడింది. త్వరగా చేస్తే మనం చదువుదాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనం. ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు, నువ్వు సిలువ మీద నుండి దిగి రావచ్చును కదా, అప్పుడు మనం చూచి ఓకే, ఆ దొంగలు మాట్లాడుకుంటున్నారు అక్కడ. అది ఇక్కడ పాయింట్ ఏంది, నిందించిరి అనేది, నిందించాడు అని లేదు. అంటే ఇద్దరు ఏం చేశారు, దేశాన్ని ఇద్దరు నిందించారు, యేసయ్యని ఇద్దరు దూషించారు. ఎందుకంటే యేసయ్య గురించి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం బందిపోటు దొంగలం కాబట్టి మనల్ని శిక్షించారు, ఈయన కూడా ఏదో అపరాధం చేసి నేరం చేసి వచ్చి ఉంటాడు కాబట్టి ఆయన కూడా శిక్షించాడని చెప్పేసి వాళ్ళు వారిలో ఒకరిలాగా, ఇందాక మన యెషయా గ్రంథంలో చదువుకున్నట్టు వారిలో నేరాపరాధన చేసిన వారిలో ఒకరిలాగా ఆయన కూడా వెంచబడ్డాడు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఏమనుకున్నారంటే మనలాంటి ఒక నేరస్తుడే, మనలాంటి ఒక బందిపోటు దొంగ లేకపోతే ఇంకేమో నేరం చేసి ఘోరం చేసి హత్య చేసి వచ్చి ఉంటాడని చెప్పి వాళ్ళిద్దరు అనుకున్నారు. ఆయన గురించి వాళ్ళకి సరైన తెలియని విధానంలో వారు కూడా ఏం చేశారు, నిందించారన్నమాట.
అదేవిధంగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 44లో ఈ విధంగా రాయబడింది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 44 వచనం, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగనే ఆయన నిందించారు. ఎలాగా? మనం 38 అధ్యాయం నుంచి 44 వచ్చిన వరకు చూస్తే అక్కడ పైన చాలా విషయాలు ఉన్నాయి. వాటన్నిటిని బట్టి వీళ్ళిద్దరు కూడా, ఎవరు బందిపోటు దొంగలు ఇద్దరు కూడా ఆయనను వారి వలె, అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు దేవుణ్ణి నిందిస్తూ అపహాసం చేస్తున్నారో వారితో పాటు వీరు కూడా ఏం చేశారు? నిందించారన్నమాట. ఇక్కడ మనం చూస్తే ఇద్దరు నిందించినట్టుగా మనం తెలుస్తుంది. లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం వద్దాం మనం. ఇప్పుడు మన మూలవాక్యం దగ్గరికి వద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం, వ్రేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయన దూషించుచు, క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. ఒక్క నిమిషం ఆగండి. ఓకే, ఇక్కడ ఏంటంటే మన లూకా సువార్త 23వ అధ్యాయం 39 వచనంలో ఏమని ఉందంటే, వాళ్ళల్లో ఒకడు, ఇప్పుడు ఇద్దరు కాదు, ఇందాక దాకా ఏం చేశారంటే ఇద్దరు దూషించారు, ఒక అతను సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు కొన్ని మనుషులకు తగాదాడుకునేటప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఫస్ట్ తగలాడుకుంటారు, బట్టిగా అరుస్తారు, తర్వాత ఒకళ్ళు సైలెంట్ అవుతారు, మిగతా వాళ్ళు ఇంకా కంటిన్యూస్గా ఏం చేస్తుంటారు, గొడవ పడుతుంటారు, ఏదో ఒకటి ఉంటారు. ఈ పక్కన వండిద్ది, ఆ కుక్క మురిగితే మురుగుతుంది మురుగుతుంది అంటది అని చెప్పేసి. ఈ దొంగలు కూడా ఏం చేశారంటే ఇద్దరు అప్పటి వరకు దేవుణ్ణి నిందించారు, అపహసించారు, నువ్వు రాజు అయితే దిగిరా, మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని చెప్పి అన్నారు. ఎందుకు రాజు అయితే మా దగ్గరికి దిగి రావచ్చు కదా నేను ఎందుకన్నారంటే, యేసుక్రీస్తు సిలువ పైన యూదుల రాజు అని చెప్పేసి రాయబడి ఉంటుంది ఆయన సిలువ పైన. వాళ్ళు ఆ విధంగా ఎందుకు ఎంతోమంది అపహసించారు కాబట్టి వీళ్ళు కూడా ఆ విధంగా ఆయన్ని అపహాస్యం చేయటానికి ముందుకు వచ్చారనమాట. తర్వాత వాళ్ళల్లో ఒక దొంగ ఏం చేస్తాడంటే కంటిన్యూస్గా ఆయన్ని నిందిస్తానే ఉన్నాడు. నువ్వు ఇంకా అంటే ఆయనకి ఇంకా అర్థం కాల. రెండో అతను ఏమైందంటే సైలెంట్ అయిపోయాడు. ఎందుకు సైలెంట్ అయ్యాడంటే అక్కడ ఒక సన్నివేశం జరిగిందని మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు యేసుప్రభు వారిని సిలువ వేసినప్పుడు యేసుప్రభు వారు ఇద్దరు దొంగలు మాత్రమే ఉన్నారా, మిగతా ప్రజలు కూడా ఉన్నారు? అక్కడ అనేక మంది ప్రజలు ఉన్నారు. ఆయన దగ్గరికి చాలామంది వచ్చారు. వచ్చినప్పుడు యేసుప్రభు గురించి వాళ్ళు మాట్లాడుకోవటం, దూషించి వాళ్ళు దూషిస్తుంటే యేసుప్రభు శిష్యులు లేదంటే తల్లి లేదంటే ఆయన అనుచరులు, ఆయన ప్రార్థించి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యేసుప్రభుని గురించి మాట్లాడటం ఈ రెండో దొంగ విన్నాడు. ఏం మాట్లాడుతున్నారు? ఈయన ఏ నేరం చేయలేదే, ఏ పాపం చేయలేదే, ఎవరిని దూషించలేదే, అయినా ఆయనకు శిక్షించారు, అనవసరంగా ఆయనకు శిక్ష చేశారు, మన పాపం ఎవరికైనా చనిపోతున్నాడు అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. చనిపోయిన వాడిని నేను లేపాడు కదా, రోగులను స్వస్థపరిచాడు కదా, ద్రాక్షరసాన్ని ద్రాక్షరసంగా మార్చాడు కదా, నీళ్ళని అని చెప్పి అనేక అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, అయినా సరే ఈయన్ని తీసుకొచ్చి అన్యాయంగా శిక్షించారు, ఈ విధంగా మనతో పాటుగా వేశారని చెప్పేసి అట్లా చాలామంది మాట్లాడుకుంటున్నప్పుడు ఈ దొంగ, రెండో దొంగ ఎవరైతే ఉన్నారో ఆయన విన్నాడు. మొదటి దొంగ ఇవేం పట్టించుకోవాలి, ఆయన చెవిలోకి ఏం పోవట్లేదు. ఫస్ట్ దూషించిన మాటలు, చెడు మాటలు మాత్రం ఆయన విన్నాడు. దేవుణ్ణి అదే విధంగా అపహసిస్తూ అదే కంటిన్యూ చేస్తున్నాడు. రెండో దొంగ అయితే ఏం చేశాడు? అప్పుడు సైలెంట్ అయిపోయి ఏం చేసింటే అప్పుడు చదువమ్మా 23:40.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు,
వాడిని గద్దించి, నీవు అదే శిక్ష ఇదిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూసి, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకొనమనెను.
మనకైతే ఇది న్యాయమే. చాలు చాలు అంటే చాలు. సరే, ఇక్కడ 23వ అధ్యాయం 40లో ఏమనుందంటే, అప్పుడు ఆ దూషిస్తున్న వ్యక్తి వైపు ఈ రెండో దొంగ చూశాడు. చూసి ఎప్పుడైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగా యేసుప్రభుని గురించి ప్రజలు ఏ విధంగా మాట్లాడుకునేది, ఆ అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసి ఇవన్నీ మాట్లాడుకుని విన్నాడో ఆయనలో ఒక మార్పు అనేది మొదలైంది. అప్పుడు ఏమనుకుంటే, ఏంటి ఈయన ఇంత మంచివాడా, అంటే మనలాంటి ఒక దొంగ కాదా, మనలాంటి ఒక నేరస్తుడు కాదా, అయినా సరే ఈయన సిలువ వేశారా అనేటటువంటి ఆలోచన అతనికి వచ్చింది. ఆ అభిప్రాయాన్ని మార్చుకున్నాడు, అతను చూసే విధానాన్ని మార్చుకున్నాడు దొంగని. అప్పుడు ఎప్పుడైతే ఒక ఇందాటి వరకు ఇతను నేరస్తుడు, ఇతను కూడా మంచివాడు కాడు, ఇతను కూడా అందుకని చెప్పి సిలువేశారని దృక్పథం చూసినట్టు వ్యక్తి తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. మంచి ఉద్దేశంతో చూడటం మొదలుపెట్టాడు యేసయ్య వైపు. ఓహో, వీళ్ళు మాట్లాడుతుంటే ఓహో ఈ విధంగా ఉంది అంటే మనము నిజంగా శిక్షకు అర్హులం, మనం చేసిన పాపాన్ని బట్టి మనం ఈ విధంగా శిక్ష అనుభవిస్తున్నాం అని చెప్పేసి ఎప్పుడైతే ఈ యొక్క మొదటి దొంగ తిడుతూ ఉన్నాడో వాడిని గద్దించి దేవునికి నీవు భయపడు అంటే ఈయన దేవుడు అనే విషయాన్ని ఆ రెండో వ్యక్తి గ్రహించాడు. ఆ యొక్క దేవుణ్ణి చూసేటువంటి దృక్పథాన్ని మార్చుకున్నాడు. ఆయన వ్యవహార శైలి మారిపోయింది. అప్పటి వరకు కోపంగానో ద్వేషంగానో లేకపోతే తోలనాడుగా మాట్లాడినట్టు చూసినట్టు వ్యక్తి యేసయ్యని ఎప్పుడైతే ఆ మాటలు విని ఆయన గురించి తెలుసుకున్నాడో ఆయనలో ఒక మార్పు అనేది మొదలైంది. అప్పుడు ఆయన వెంటనే ఏం చేశాడంటే ఈ యొక్క దొంగతో చెప్పాడు, నువ్వు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నావు, దేవునికి నువ్వు భయపడవా, మనమైతే ఈ శిక్షా విధిలో ఉన్నాము, ఉండవలసిన వారు మనం, కానీ ఆయన ఆ శిక్ష పరువుడు కాదు, అయినా సరే ఉన్నాడని చెప్పేసి ఆయన గద్దించాడు. నెక్స్ట్ కంటిన్యూ చేయండి. 23:41 అధ్యాయం చదవండి. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఇతను ఏ తప్పిదమును చేయలేదని చెప్పి చాలండి. ఇప్పుడు 23వ అధ్యాయం 41వ వచనానికి వచ్చేసరికి ఆయన ఆ యొక్క దొంగని గద్దించిన తర్వాత అతనిలో పశ్చాత్తాపం అనేది మొదలైంది. ఎవరి దొంగలో మనం ఈ విధంగా శిక్షించడానికి అర్హులమే కానీ ఆయనకి ఏది శిక్ష విధించడానికే ఆయన కాదు, ఆయన మన కొరకు ఈ విధంగా చేస్తున్నాడు అనేటువంటి పశ్చాత్తాపం మొదలయ్యి ఆయన అనుకున్నాడు, దేవుడిని మనం మనసారా ఆయన్ని పిలుద్దాము, ఆయన రాజ్యంలో ఏమన్నా నాకు సహాయం చేస్తాడేమో, నన్ను కాపాడతాడేమో అని చెప్పి ఆయన ఒక అవకాశాన్ని తీసుకున్నాడు. యేసయ్యని ఇప్పుడు ఎవరైనా పెద్ద మినిస్టర్స్ని కానీ కలవాలంటే మనకి అపాయింట్మెంట్ దొరకదు, చాలా వెయిట్ చేయాలి, అవకాశం కోసం ఎదురు చూడాలి. ఒక్క నిమిషం మనకు అవకాశం దొరికితే చాలు మన ఇబ్బందులు చెప్పాలనుకుంటాం. అదేవిధంగా సిలువలో యేసయ్య గురించి తెలుసుకున్న తర్వాత ఈ దొంగకి ఒక అవకాశం దొరికింది. ఏంటి? యేసయ్యతో మాట్లాడే అవకాశం దొరికింది. యేసయ్యతో మాట్లాడడానికి అనేక మందికి అవకాశం లేకపోవచ్చు, కానీ ఆ దొంగ తెలుసుకున్నాడు, ఈ అవకాశాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకూడదు అని చెప్పి తనను తాను పశ్చాత్తాపడి అప్పుడు యేసయ్యతో మాట్లాడుతున్నాడు. ఆయన చూసి, యేసు నీవు ఈ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. అప్పుడు ఆయనకి ఏమైందంటే పశ్చాత్తాపం కలిగిన వెంటనే, ఇప్పుడు మనం పశ్చాత్తాపం పడినప్పుడు, పాపాన్ని చేసి పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆటోమేటిక్గా మనల్ని క్షమిస్తాడు, కరుణిస్తాడు. ఎందుకంటే ఆయన జాలిగల దేవుడు, కృపగల దేవుడు కాబట్టి మనకు క్షమించే గుణం ఉన్నది. కాబట్టి మనకి సామెతల గ్రంథం 28 అధ్యాయం 13 వచనంలో చెప్పినట్టు, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుననంగా. ఎప్పుడైతే తన తప్పు తాను తెలుసుకొని అప్పటి వరకు దూషణగా మాట్లాడిన వ్యక్తి ప్రేమగా ఏమంటున్నాడంటే యేసు అంటున్నాడు. యేసు అంటే ఏంటి అర్థం? రక్షకుడని. అంటే అతను రక్షించేవాడు యేసు అనేటువంటి గ్రహింపు ఆ దొంగ కలిగింది. కలిగి అప్పుడు ఏం చెప్పాడంటే, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఇదంతా యేసయ్యకి తెలుసు అంటారా లేదంటారా? ఒక దొంగ నాతో పాటు సిలువ వేయబడతాడు, ఆయనని రక్షిస్తాను, సిలువలో చివరి క్షణంలో నాతో పాటు పరదేశికి వెళ్ళిపోతాడు, తీసుకొని వెళ్తాననే విషయం యేసయ్యకి కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆయన అన్నీ తెలిసే కదా వచ్చింది. ఆయనకన్నీ తెలిసే ఈ లోకానికి వచ్చాడు, శిక్షించబడతాడని చెప్పి తెలుసు, సిలువ వేయబడతాడని తెలుసు, మరణిస్తాడని తెలుసు, తిరిగి మూడో రోజు లేపబడతాడని తెలుసు. కాబట్టి ఆయన ప్రసంగంలో కూడా దేవాలయాన్ని 3 రోజుల్లో పడగొట్టి మళ్ళీ కడతానని చెప్పి సెలవు ఇచ్చాడు. కాబట్టి ఆ విధంగా తెలుసు కాబట్టి దేవుడు ఎప్పుడైతే అతను వ్యక్తి అడిగాడో వెంటనే, ఇప్పుడంటారు అడిగేది నువ్వు, ఎప్పటి నుంచే నేను సేవ చేస్తుంటే మా నీకు చెప్పలేదా, నీకు తెలియదా అని అల్లా ఏమన్నాడు, వెంటనే ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశాడు. ఏం చేశాడు? వెంటనే యాక్సెప్ట్ చేసి ఏమంటున్నాడు దేవుడు అప్పుడు? అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నా అన్నాడు. ఎప్పుడు చెప్పాడు దేవుడు? ఫస్ట్ ఫస్ట్ దొంగ రాగానే చెప్పొచ్చు కదా, ఎందుకంటే దేవుడికి తెలుసు కదా వాడు మారతాడని. అయినా చెప్పలా. వాడికి ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయం కలిగి దేవునికి భయపడి పశ్చాత్తాపడి తన పాపమును ఒప్పుకొని దేవుని శరణు కోరి నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో దేవా అని ఎప్పుడైతే అడిగాడో అప్పుడు దేవుడు వెంటనే ఏమయ్యాడు? రెస్పాండ్ అయ్యాడు. ఆ యొక్క కోరికను యాక్సెప్ట్ చేసి ఏం చెప్పాడు? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పేసి దేవుడు సెలవిచ్చాడు. ఈ యొక్క వాక్య భాగంలో ఏం తెలియజేస్తుందంటే, వెంటనే ఇప్పుడు దేవుడు యేసయ్య ఎప్పుడైతే చనిపోయాడో అతనితో పాటు ఎవరు వెళ్ళారు పరదేశికి? దొంగ. ఆ దొంగ కూడా ఎవరైతే రక్షించి పొందాడో ఆ దొంగ కూడా వెళ్ళాడు. పరదేశి ఎక్కడుందో తెలుసండి? ఐడియా ఉంది అందరికీ? పరదేశి అంటే చాలామంది అనుకోవచ్చు పరలోకమని. పరదేశి వేరు, పరదేశి వేరు, పరలోకం వేరు. పరదేశి మన భూలోకానికి, భూమికి కిందగా ఉంటుంది లోపల. ఆ పరదేశికి వెళితే అక్కడ ఎవరై ఉంటారంటే యేసు ప్రభు రాకడ కంటే ముందు ఎవరైతే భక్తులు అబ్రహాము నోవహు కాలంలో ఉన్నటువంటి జలప్రళయంలో కొట్టబడినటువంటి రక్షించబడినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ విశ్రమించే స్థలం పరదేశం అంటే విశ్రమించే స్థలం. యేసయ్య ఏం చేశాడంటే డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళలేదు. చనిపోగానే ఈ దొంగను తీసుకొని ఎక్కడికి వెళ్ళాడంటే పరదేశికి వెళ్ళాడు. పరదేశంలో అక్కడ భక్తులు ఇంకా రక్షణ పొందిన వారు యేసుక్రీస్తు నామం వలనే రక్షణ కాబట్టి ఆయన కంటే ముందున్నటువంటి జనం మరి ఏ విధంగా రక్షించబడాలి? వాళ్ళకి కూడా సువార్త ప్రకటించబడాలి కదా. కాబట్టి ఏం చేశాడంటే యేసయ్య పరదేశంలోకి వెళ్ళి వారికి ప్రకటించాడు సువార్త ఆత్మరూపిగా. ఇంకా రెఫరెన్స్ చాలా ఉన్నాయి, టైం తక్కువ ఉంది కాబట్టి బ్రీఫ్గా చెప్తున్నా. అక్కడ ఎఫెసీ పత్రికలో అటలు ఉందంటే చెరను చెరగా పట్టుకొని పరలోకానికి ఆరోహణమైన ఉంది. అంటే యేసుప్రభు ఏం చేశాడంటే ఈ దొంగను తీసుకొని పరదేశంలోకి వెళ్ళి వారికి ఆత్మరూపిగా, అంటే శరీరం ఇక్కడే ఉంది, ఆ సమాధి దగ్గరికి తీసుకెళ్ళి గుడ్డలతో చుట్టూ అక్కడ పెట్టారు. కానీ ఆత్మరూపిగా ఈ దొంగను ప్లస్ యేసుప్రభు వారు ఇద్దరు కలిసి పరదేశికి వెళ్ళి అక్కడ ఆత్మలు విశ్రమిస్తున్న ఆత్మలకి బోధన చేసి వారిని తర్వాత ఈయన ఆరోహణమై పరలోకానికి మూడో దినం లేచి వెళ్ళేటప్పుడు ఈ యొక్క చెరను చెరగా పట్టుకొని పరదేశికి అంటే పరలోకానికి తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు పరదేశం కింద లేదు. ఇందాక ఒక పాప పాట పాడుతుంది, ఆమె పరదేశంలోకి చేరాలని, అంటే కొంతమంది తెలిసి ఉండవచ్చు. ఓకే, కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని కూడా రక్షించాలి కాబట్టి వాళ్ళకు కూడా ఆ యొక్క రక్షణ పరలోక రాజ్యంలోకి అర్హత పొందాలి కాబట్టి వారికి కూడా సువార్త ప్రకటించి మూడో దినంలో వచ్చి వాళ్ళని పరలోకానికి తీసుకెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ భాగం అంతట్లో దేవుడు మనకు తెలియజేసిన ఏమైందంటే పశ్చాత్తాపం పొందటం వల్ల దేవుడు వాళ్ళని రక్షించి చివరి నిమిషంలో అయినా సరే, చాలామంది బాప్టిజం పొందలేదు కదా అనుకుంటారు. అప్పట్లో బాప్టిజానికి హద్దు లేదు కాబట్టి, అంటే నిబంధన లేదు, కరెక్ట్గా బాప్టిజం తీసుకుంటేనే లేకపోతే లేదని. కాబట్టి దేవుడు ఏంటంటే బాప్టిజం లేకుండా డైరెక్ట్గా ఆయన తీసుకొని పరలోకానికి చేరాడు అనమాట. దేవుడి వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్.
రైట్, దేవునికి స్తోత్రం. చక్కగా దేవుడు ఆదాము కవి నిలబెట్టి మంచి విషయాలు, అవసరమైన విషయాలను ప్రభు మనతో మాట్లాడాడు. నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. ముందు దొంగవాడు కూడా ప్రభుని నిందించాడు, కానీ తర్వాత తెలుసుకున్నాడు. చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే తెలుసుకోవడం, గ్రహించడము. కాబట్టి ఒక దొంగవాడు గ్రహించాడు తన తప్పిదాన్ని, ఆయన ఎవరు అని తెలుసుకున్నాడు. మరి నిత్య జీవాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి చక్కగా వివరించిన కవిని ప్రభు ఇంకా బలపరచాలని ప్రార్థిస్తున్నాం. నేను మొన్న ఈ వారంలో చెప్తున్నాడు, నేను సేవకు వెళ్దాం అనుకుంటున్నాను అంకుల్ అంటున్నాడు. సో మంచిది, ప్రభు చిత్తమైతే ప్రభు ఆ బిడ్డను తన సేవలో వాడుకొనుగాక. ఆమేన్.